Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం బయాలజీలోని కిరణజన్య సంయోగక్రియ, శ్వాసక్రియ అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ క్వశ్చన్, కిరణజన్య సంయోగక్రియకు సంబంధించి కింది వాటిలో సరైన వాక్యాలను ఎంచుకోమని అడిగాడు. అన్ని ఆకుపచ్చని మొక్కలు కిరణజన్య సంయోగక్రియను చూపిస్తాయి. కొన్ని బ్యాక్టీరియాల్లో కూడా కిరణజన్య సంయోగక్రియ జరుగుతుంది. కిరణజన్య సంయోగక్రియలో నిరేంద్రియ పదార్థాలు తయారవుతాయి. ఇక్కడ సరైనవి అడిగాడు ఫ్రెండ్స్. ఇక్కడ సరైనవి కనుక మనం చూస్తే ఏ మరియు బి మాత్రమే సరైనవి. కింది వాక్యాల్లో సరికాని వాటిని గుర్తించండి అని అడిగాడు ఫ్రెండ్స్. ఇందాక క్వశ్చన్లో సరైంది అని అడిగాడు, ఇక్కడ సరికానిది అని అడిగాడు చూడండి. Pls friend's, నేను మరొకసారి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ మధ్యకాలంలో జరిగే ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో కూడా సరికాందేదో సరైందేదో అలాగే మ్యాచ్ the following లాంటి క్వశ్చన్స్ ఇస్తున్నాడు. అభ్యర్థులు గమనించండి. ఇక్కడ ఇవ్వబడిన క్వశ్చన్స్లో మనం చూస్తే కిరణజన్య సంయోగక్రియలో కార్బన్ డయాక్సైడ్ విడుదలవుతుంది. అన్ని సేంద్రియ ఉష్ణమోచక చర్యలు కిరణజన్య సంయోగక్రియకు చెందినవి. కిరణజన్య సంయోగక్రియలో నేరుగా ఏర్పడేది పిండి పదార్థం. ఇక్కడ సరికాని దాన్ని కనుక మనం చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరికానివే. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో కిరణజన్య సంయోగక్రియ గురించి తప్పుగా ఉన్న వాక్యాన్ని గుర్తించండి. చూడండి, కిరణజన్య సంయోగక్రియ గురించి తప్పుగా ఉన్న వాక్యాన్ని అడిగాడు. సిఓ టూ గ్లూకోజ్గా మారుతుంది, H two O oxy H two O నుంచి ఆక్సిజన్ విడుదలవుతుంది, కాంతి శక్తి రసాయన శక్తిగా మారుతుంది, పత్రహరితం గ్లూకోజ్గా మారుతుంది. దీంట్లో తప్పుగా ఉన్న వాక్యాన్ని గుర్తించండి అని అడిగాడు. ఇక్కడ చూడండి, ఒక జత మాత్రమే తప్పుగా ఉన్నది. కింది వాక్యాలను గమనించండి. కింది వాక్యాలను గమనించండి. కిరణజన్య సంయోగక్రియలో నీరు విచ్ఛిన్నం చెంది ఆక్సిజన్ విడుదలవుతుంది. భూమిపై ఉన్న మొదటి ప్రాథమిక వాతావరణంలో ఆక్సిజన్ లేదు. ఇక్కడ సరైంది, బి సరైంది కాదు, బి సరైంది, ఏ సరైంది కాదు, ఏబి రెండు సరైనవి, ఏబి రెండు సరైనవి కావు అని అన్నాడు. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే ఇక్కడ ఇవ్వబడినవి రెండూ కూడా సరైనవే. మొక్కల్లో జరిగే కింది ప్రక్రియలను గమనించి సరైన వాటిని గుర్తించండి. మొక్కల్లో జరిగే ప్రక్రియలను గమనించి సరైన వాటిని గుర్తించండి. భూమిపై ఉన్న అన్ని మొక్కల్లో కిరణజన్య సంయోగక్రియ జరుగుతుంది. కిరణజన్య సంయోగక్రియ మొక్కల అన్ని భాగాల్లో జరుగుతుంది.
ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే ఇక్కడ ఇవ్వబడిన రెండూ కూడా సరైనవి కావు. నెక్స్ట్ క్వశ్చన్, మొక్కల్లో కిరణజన్య సంయోగక్రియలో పాల్గొనని పదార్థాలు పాల్గొనని పదార్థాలు అడిగాడు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, కార్బన్ డైఆక్సైడ్, నీరు, పత్రహరితం, నైట్రోజన్, ఆక్సిజన్, గ్లూకోజ్. ఇక్కడ పాల్గొనని పదార్థాలను గనక మనం చూస్తే నైట్రోజన్, ఆక్సిజన్, గ్లూకోజ్ వంటివి కిరణజన్య సంయోగక్రియలో మొక్కల్లో పాల్గొనవు. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరైన వాక్యాలను ఎన్నుకోండి. కిరణజన్య సంయోగక్రియలో కర్బన స్థాపన జరుగుతుంది. కాంతి శక్తిని రసాయన శక్తిగా మార్చేవి మొక్కలు. భూమిపై ఎక్కువ కిరణజన్య సంయోగక్రియ జరిపే మొక్కలు అడవుల్లో ఉంటాయి. ఇక్కడ సరైన వాక్యాలు కనుక మనం చూస్తే ఏ, బి మాత్రమే సరైనవి. మరో క్వశ్చన్ చూడండి ఫ్రెండ్స్, నేను ఇందాక గుర్తు చేశాను, మ్యాచ్ the following. మొక్కల్లో వర్ణ ద్రవ్యాలకు సంబంధించిన కింది జతలను సరైన విధంగా అమర్చండి, సరైన విధంగా జతపరచండి అని. Chlorophyll, carotene, xanthophyll, phycocyanin, phycoerythrin. So వీటిని కనుక సరైన జత కనుక మనం చూస్తే థర్డ్ ఆప్షన్ అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, కింద ఇచ్చిన వాటిలో కిరణజన్య సంయోగక్రియ దశల్లో లేనివి ఏవి అని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ సిడి, కణ్వ ప్రక్రియ, గ్లైకాలసిస్ అనేవి కిరణజన్య సంయోగక్రియల్లో దశల్లో లేనివి. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాక్యంలో మరలా సరైన వాటిని ఎన్నుకోమని అడిగాడు. కిరణజన్య సంయోగక్రియలో నేరుగా ఏర్పడే పదార్థం గ్లూకోజ్, కిరణజన్య సంయోగక్రియలో వెలువడే వాయువు ఆక్సిజన్, కిరణజన్య సంయోగక్రియ క్షయకరణ చర్య. ఇక్కడ సరైనవి కనుక మనం చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరైన క్రమాన్ని గుర్తించండి. దీంట్లో సరైన క్రమాన్ని గుర్తించమని అడిగాడు. ఇక్కడ సరైన క్రమాన్ని గనక మనం చూస్తే మొక్క, పత్రం, కణం, హరితరేణువు, కిరణజన్య సంయోగక్రియ. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. కిరణజన్య సంయోగక్రియ వల్ల కలిగే లాభాలు. కిరణజన్య సంయోగక్రియ వల్ల కలిగే లాభాలను తెలుపమని అడిగాడు. ఆహార పదార్థాలు తయారవుతాయి, ఆక్సిజన్ విడుదలవుతుంది, నీరు విడుదలవుతుంది, కార్బన్ డైఆక్సైడ్ తగ్గుతుంది. ఇక్కడ లాభాలను కనుక మనం చూస్తే ఆహార పదార్థాలు తయారవుతాయి, ఆక్సిజన్ విడుదలవుతుంది, కార్బన్ డైఆక్సైడ్ తగ్గుతుంది.
నెక్స్ట్ క్వశ్చన్, ఇచ్చిన వాటిలో శ్వాసక్రియకు సంబంధించిన చర్యలను గమనించండి. ఇచ్చిన వాటిలో శ్వాసక్రియకు సంబంధించిన చర్యలను గమనించండి. దీనిలో ఆహార పదార్థాలు విచ్ఛిన్నమవుతాయి. శ్వాసకిన శ్వాసక్రియ విచ్ఛిన్న క్రియ. శ్వాసక్రియ జంతువుల్లో మాత్రమే జరుగుతుంది. శ్వాసక్రియ ఆక్సీకరణ చర్యకు ఉదాహరణ. ఇక్కడ శ్వాసక్రియకు సంబంధించినవి కనుక మనం చూస్తే సరికాని దాన్ని గుర్తించమని అడిగాడు. ఇక్కడ సరికాని కనుక మనం చూస్తే శ్వాసక్రియ జంతువుల్లో మాత్రమే జరుగుతుంది అనేది సరికానిది. నెక్స్ట్ క్వశ్చన్, శ్వాసక్రియకు సంబంధించిన కింది వాక్యాలను పరిశీలించండి, సరైన వాటిని గుర్తించండి. శ్వాసక్రియలో చర్యలు కొన్ని కిరణజన్య సంయోగక్రియకు కూడా ఉపయోగపడతాయి. మొక్కల్లో మొక్కల శ్వాసక్రియలో వెలువడే వాయువు ఆక్సిజన్. శ్వాసక్రియ అనేది ఆక్సీకరణ చర్య. ఇక్కడ సరైనవి గనక మనం చూస్తే సి మాత్రమే సరైనది. నెక్స్ట్ క్వశ్చన్, కిరణజన్య సంయోగక్రియ శ్వాసక్రియకు మధ్య భేదాలను పరిశీలించినట్లయితే కింది ఏ వాక్యాలను సరైన వాటిగా భావించవచ్చు? ఇక్కడ కిరణజన్య సంయోగక్రియ మరియు శ్వాసక్రియలను అడిగాడు ఫ్రెండ్స్. వాటి మధ్య తేడాలను పరిశీలించి సరైన వాక్యాలను భావించవచ్చు, ఏవి వేటిని భావించవచ్చు అని అడిగాడు. ఇక్కడ మనం చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, కింది శ్వాసక్రియా చర్యల్లో సరైన విధంగా క్రమపద్ధతిలో జరిగేవి ఏవి? కింది శ్వాసక్రియా చర్యల్లో సరైన విధంగా క్రమపద్ధతిలో జరిగేవి ఏవి? గ్లైకాలిసిస్, క్రెబ్స్ వలయం ఎలక్ట్రాన్ రవాణా, ఎలక్ట్రాన్ రవాణా క్రెబ్స్ వలయం గ్లైకాలిసిస్, క్రెబ్స్ వలయం ఎలక్ట్రానిక్ రవాణా గ్లైకాలిసిస్, కణ్వ ప్రక్రియ గ్లైకాలిసిస్, క్రెబ్స్ వలయం. ఇక్కడ సరైన క్రమం కనుక చూస్తే గ్లైకాలసిస్, క్రెబ్స్ వలయం, ఎలక్ట్రాన్ రవాణా. కణంలో శ్వాసక్రియ చర్యలు జరిగే ప్రదేశానికి సంబంధించిన సరైన జతలు అడిగారు వీటిలో. ఇక్కడ ఇక్కడ ఆన్సర్ కనుక మనం చూస్తే ఏబిడి మాత్రమే సరైన జతలు. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాక్యాల్లో ఎన్ని వాక్యాలు సరైనవి అని అడిగాడు. కింది వాటిలో ఎన్ని వాక్యాలు సరైనవి? శ్వాసక్రియ ఆక్సీకరణ చర్యకు ఉదాహరణ, శ్వాసక్రియ సేంద్రియ ఉష్ణమోచక చర్యకు ఉదాహరణ, శ్వాసక్రియ మొక్కల్లో మాత్రమే జరుగుతుంది, మైటోకాండ్రియాను కణకొలిమి అంటారు, ఆక్సిజన్ లేని వాతావరణంలో జరిగేది అవాయు శ్వాసక్రియ, శ్వాసక్రియ పత్రాల్లో మాత్రమే జరుగుతుంది. ఇక్కడ ఎన్ని వాక్యాలు సరైనవి అడిగాడు? నాలుగు వాక్యాలు ఇక్కడ సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, అవాయు శ్వాసక్రియకు సంబంధించి కింది వాటిని సరైన క్రమంలో అమర్చండి. ఈస్ట్, మానవ కండరాలు, పెరుగు, ద్రాక్ష సారాయి, ఎసిటిక్ ఆమ్లం. ఇక్కడ సరైన కన జత గనక మనం చూస్తే సెకండ్ ఆప్షన్ అనేది సరైన జత.
కింది వాటిలో శ్వాసక్రియతో సంబంధం లేని వాక్యాలను గుర్తించండి. ఇక్కడ శ్వాసక్రియతో సంబంధం లేనివి అడిగాడు ఫ్రెండ్స్. శ్వాసక్రియ విచ్ఛిన్నకర చర్య, విటమిన్లు, ఖనిజ లవణాలు శ్వాసక్రియ పదార్థాలు, వైరస్లలో శ్వాసక్రియ అత్యధికంగా జరుగుతుంది, అడినోసైన్ ట్రైఫాస్ఫేట్ను శక్తి శక్తి నాణ్యాలు అంటారు. ఇక్కడ సంబంధం లేని వాక్యాలను కనుక మనం చూస్తే బీసీలు సంబంధం లేని వాక్యాలు. సో ఇవి ఫ్రెండ్స్ బయాలజీలోని కిరణజన్య సంయోగక్రియ మరియు శ్వాస మరియు శ్వాసక్రియ అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్. ఇవి మీకు యూస్ఫుల్గా ఉన్నాయని భావిస్తున్నాను ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. Thank you very much friends.